కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట జడ్పిటిసి శ్రీహరికోట జయలక్ష్మి వైసీపీని వీడి టీడీపీలో చేరారు. కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి నివాసంలో తెలుగుదేశం పార్లమెంట్ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ ఆమెకు పార్టీ కండువా కప్పి మాజీ ఎంపీటీసీ, జెడ్పీటీసీ భర్త ప్రసాద్ను పార్టీలోకి ఆహ్వానించారు. క్రమంలో చేజర్ల వెంకటేశ్వరరెడ్డి, కోవూరు నియోజకవర్గ పార్టీ పరిశీలకులు బేరి పుల్లారెడ్డి, దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, కమలాకర్ రెడ్డి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, శ్రీనివాసులు, సురేష్ తదితరులు పాల్గొన్నారు. భారీ సంఖ్యలో వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరటంతో ఈ సందర్భంగా నాయకులు మీడియా సమావేశంలో మాట్లాడారు.
అందరికి నమస్కారం. ఈరోజు ఇందుకూరుపేట జడ్పిటిసి శ్రీహరికోట జయలక్ష్మి గారు, మరి ఆవిడ జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ కానీ, మరి వారి భర్త శ్రీహరికోట ప్రసాద్ మాజీ ఎంపీటీసీ, వారితో పాటు ఆ గ్రామంలో నుంచి వందలాది మంది తెలుగుదేశం పార్టీలోకి చేరుతున్నారు. ఇప్పుడే వాళ్ళు పార్టీలోకి కానీ ఆహ్వానించడం జరిగింది. మరి ఈ ప్రసాద్ నాకు ఒక ఇరవై సంవత్సరాల నుంచి తెలుసు. పోయిన ఎలక్షన్లో కానీ వైఎస్ఆర్సీ పనిచేశారు వీళ్ళు. అప్పుడు కానీ మేము ఆహ్వానించినా రాలే. అయితే ఈరోజు సడన్గా ఏమి ఇప్పుడు ఎలక్షన్ లేదు, ఎందుకు వచ్చేస్తున్నారంటే ఒక మహిళ పైన దాడి, మహిళలకి ఆ పార్టీలో గౌరవం లేదు, మహిళల పట్ల ప్ర ప్రవర్తించే పద్ధతి వేరు. ఇది అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి కాడి నుంచి ఇక్కడ సర్పంచుల దాకా అదే పరిస్థితి. ఈరోజు మొన్న జరిగిన సంఘటన మనందరికీ తెలుసు. దేశంలోనే ఈ రాష్ట్ర చరిత్రలోనే అటువంటి బ్లాక్ డే, మహిళల పైన దాడి జరగడం, వ్యక్తిగత హననం జరగడం, అటువంటిది జయలక్ష్మి గారు దాన్ని చూసి స్పందించి ఈరోజు మహిళలకి ఎక్కడైనా గౌరవం ఉందంటే తెలుగుదేశం పార్టీలో గౌరవం ఉంది. ఎందుకంటే ఒక మహిళా ఎమ్మెల్యే పైన ఈరోజు వ్యక్తిగత క్యారెక్టర్ అసాసినేషన్ జరిగితే ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి కార్యకర్త, నాయకులు అందరూ స్పందించారు. ఇది పార్టీ అంటే. ఇటువంటి పార్టీ ఏ మహిళకు జరిగినా మా రియాక్షన్ ఇట్నే ఉంటుంది. గతంలో మీరు ఒకసారి గమనిస్తే మా పార్టీలో కార్యకర్త జగన్మోహన్ రెడ్డి గారి భార్య, ఆమె పేరేంది, భారతి గారికి, భారతి అమ్మ గారికి కొన్ని క్రిటిసైజ్ చేస్తే చంద్రబాబు గారు జైల్లో వేయించారు. మాకు చాలా స్ట్రాంగ్ సపోర్టర్ ఆ వ్యక్తి కిరణ్. మహిళల పైన అగౌరవం, వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తే ఎవరిని వదిలేది లేదు. దీ పార్టీకి కొన్ని ఫండమెంటల్స్ ఉన్నాయి. ఈరోజు నాకు సంతోషంగా ఉంది, ఒక మహిళ ఇంకో మహిళకి జరిగిన అన్యాయం ఇంకెవరికి జరగకూడదు అని చెప్పి తన వంతు తను చూపించిన కంట్రిబ్యూషన్ ఈ సమాజానికి ఈరోజు. ఇంకోటి ఏంటంటే ఏకైక మత్స్యకార జడ్పీటీసీ ఈరోజు ఆ కమ్యూనిటీకి అందరికీ, ప్రసాద్కి మరి వాళ్ళతో పాటు వచ్చిన నాయకులందరికీ కానీ నేను పేరు పేరున నేను ధన్యవాదాలు చేస్తున్నా. హృదయపూర్వకంగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తున్నాను కానీ తెలియజేస్తున్నా.
నమస్కారం. నేను వైఎస్ఆర్సీపీ నుంచి ఒక పదిహేను సంవత్సరాల నుంచి వైఎస్ వైఎస్ఆర్సీపీలో పనిచేస్తున్నాను. లాస్ట్ టైం కూడా పార్టీ కోసం కష్టపడ్డాను. కష్టపడ్డా కూడా ఫలితం లేకుండా పోయింది. ఎందుకంటే నన్ను ఈ విధంగా అవమానపరిచారు. మొన్న మొన్న మీటింగ్ జరిగిన దాంట్లో మన ఎమ్మెల్యే గారు మంచి పనులు చేస్తూ పోతుంటే ఒక మహిళని చూడకుండా అసభ్యకరమైన వార్తలు పెట్టి మాట్లాడి అవమానపరిచారు. అవమానపరిచినందువల్ల మాకు కూడా ఇష్టం లేక, ఎందుకంటే రేపు ఆ ఎమ్మెల్యే గారికే జరిగింది, మనకు జరగదని గ్యారెంటీ కూడా లేదు. అందుకని మేము కూడా ఆ బాధతో పార్టీ నుంచి మారాలని చెప్పి అనుకుని అభివృద్ధి పని ముందు మా ముందుకు వెళ్దామని చెప్పేసి మన ఎమ్మెల్యే గారి సమక్షంలో చేరడం జరిగింది. ఉదయం నుంచి కూడా నేను ఇంకా పార్టీ కూడా మారలేదు. ఉదయం నుంచి ట్రోల్ చేస్తూ ఉన్నారు. పాతిక లక్షలు డబ్బులు తీసేసుకొని పార్టీ మారాడు అని చెప్పేసి ఉదయం నుంచి ట్రోల్ చేస్తూ ఉన్నారు. మా ఫోటోలు పెట్టి ఆ ట్రోల్ చేస్తూ ఉన్నారు. మేము ఎక్కడ మేము డబ్బు కోసం అయితే మేము ముందుగానే పార్టీలో నుంచి వెళ్ళిపోయేవాళ్ళం డబ్బుల కోసం. మేము కళ్యాణ్ రెడ్డి గారి నాయకత్వంలో ముప్పై ఐదు సంవత్సరాలు పనిచేశాను ఆయన దగ్గర. ఏ చిన్న చెడ్డ పేరు కూడా లేదు నాకు, చిన్న మచ్చ కూడా లేదు నాకు. ఎందుకంటే ఆయన దగ్గర ఉన్నంతసేపు ఆయన దగ్గర పనిచేశాను. తర్వాత బయటకు వచ్చాను, నేను వైఎస్ఆర్సీపీలో పనిచేస్తాను అయ్యా, నేను రాలేనని చెప్పాను. నాకు ఆ రోజు నేను పార్టీలో వచ్చుంటే నాకు ఎంత కావాలంత ఇచ్చేవాళ్ళు. నేను డబ్బు కోసం పనిచేయలేదు. ఆ రోజుల్లో తెలుగుదేశం వాళ్ళు మీరు తీసుకున్నారు, పంచాయతీ ప్రెసిడెంట్లు కానీ ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ, వాళ్ళకి ఎంత ఇచ్చారు మీరు? వాళ్ళు ఇచ్చుంటే వీళ్ళు ఇచ్చుంటారు. అప్పుడు మీరు ఇవ్వనప్పుడు వీళ్ళు వీళ్ళు కూడా ఇస్తారా? ఇవ్వరు. మేము ఎక్కడ డబ్బు కోసం అన్నది ఎక్కడ కూడా పని చేయలేదు. మేము డబ్బు కోసం ఎక్కడ ఏ రోజు కూడా ఆశపడలేదు. మేము అన్నీ కూడా పార్టీ కోసం డబ్బులు పెట్టుకొని ఖర్చు పెట్టుకొని అన్ని పోగొట్టుకొని ఆస్తు గత రెండు వేల పద్నాలుగులో ఎంపీటీసీని, రెండు వేల పంతొమ్మిదిలో పంతొమ్మిదిలో జెడ్పీటీసీని మేము అన్ని ఖర్చు పెట్టుకొని అన్ని ఖాళీ అయిపోయాము. మేము మాకు ఎక్కడ డబ్బు అవసరం లేదు. మంచి అభివృద్ధి చూసి మేము ఎమ్మెల్యే గారి దగ్గర మేము చేరడం జరిగింది.
మేడం, పార్టీలో ప్రాధాన్యత ఇవ్వలేదంటూ ఇటీవల ఇమాం బాషా మైనార్టీ నేత ఆత్మహత్య యత్నం ప్రయత్నం.
నువ్వేనా మాట్లాడు. కొంతమంది వేల లక్షల మంది కార్యకర్తలు ఉన్నారు. ఆమెతో ఇప్పుడే వాళ్ళతో మాట్లాడి వచ్చినారు. ఆయన ఫోన్ ఎత్తలేదని ఆయన కంగారు పడిపోయి ప్రెస్ మీట్ పెట్టాడు. ఇప్పుడు మళ్ళా పోయి హాస్పిటల్ పోయి చూసి ఆయనకి ఏం కావాలో అన్నీ చూసి వచ్చారు ఎమ్మెల్యే గారు. ఒక కుటుంబంలో ఇవన్నీ జరుగుతుంటాయి. ఆయనకి ప్రేమ అభిమానం ఎక్కువైపోయి అట్లా చేశాడు. అవన్నీ ఏం లేదు, గ్రామ రాజకీయాల మామూలు అవన్నీ కానీ సర్దుకుంటాయి. మేము కానీ మాట్లాడుతున్నాం, అటువంటి ఏం లేవు. Is a very good party party loyal అబ్బాయి, ఏం ఇబ్బంది. నాయకులందరూ వెనక నిలబడారు. ఇప్పుడు రాగానే కూర్చొని పెట్టాము. రాగానే నాలుగు రోజులు అట్లా అనిపిస్తుంది, అందరూ ఒకటే. సో కొత్తగా రాగానే వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళ దగ్గర తీయడం, వాళ్ళతో మన మన కుటుంబంలో కలిసేటప్పుడు నాలుగు రోజులు అట్లా అనిపిస్తుంది. దానికే కంగారు పడిపోతే అట్టా మీ ఆస్తులు తీసుకెళ్ళిపోయినట్టు ఏం లేదు. కుటుంబంలో కొత్త వాళ్ళు వస్తుంటారు, కుటుంబం పెరిగేదెట్టా? మా ఓట్లు మాయి, జగన్ ఓట్లు జగని అనేది కాదు కదా. మనం చేసే మంచి పనులకి వేరే వాళ్ళని తెచ్చుకోవాలి. కార్యకర్తలను కానీ మన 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 కుటుంబం చూసి, తెలుగుదేశం పార్టీని చూసి వేరే వాళ్ళు కానీ మన పార్టీలో చేరినప్పుడు ఆ రెండు మూడు రోజులు, ఎందుకంటే పార్టీ వల్ల కాదు, ఆ గ్రామంలో వాళ్ళకు ఉండే డిఫరెన్సెస్ ఉంటాయి. నాలుగు రోజులు అది ఉంటాయి, తర్వాత వాళ్ళు కలిసి పని చేసుకుంటారు, అది సహజంగా ఉంటాయి. అవన్నీ కానీ దానికోసం కానీ ప్రత్యేకంగా ప్రతి మండలానికి కానీ కోవూరు వరకు స్పెషల్గా కోఆర్డినేటర్స్ ఉన్నారు. ఎక్కడ సమస్యలు లేకుండా చేస్తాము. ఇవన్నీ ఇవన్నీ కొత్త వాళ్ళు వచ్చినప్పుడు ఒక నాలుగు రోజులు అలాగ ఉంటుంది అంతే. ఎవరు కానీ ప్రతి కార్యకర్తకి గౌరవం ఉంటుంది, సమానంగా చూస్తాము. మీ మీరు చేసిన కృషి, మీరు చేసిన త్యాగాలు ఎక్కడికి వేసిపోవు, మిమ్మల్ని గుర్తిస్తామని కానీ తెలియజేస్తున్నాం.